ప్రేమ అది. ఈ తాత్కాలికమైన ప్రేమ కాదు. ఈనాటి ప్రేమించినట్టుగా నటిస్తున్నారు, మోసం చేస్తున్నారు. ప్రేమించినట్టుగా నటిస్తున్నారు, రకరకాల అబద్ధాలు చెప్తూ ఉంటారు. అది కాదు ఇది. ఈ సత్యమైనది. అందుకే ఇది వర్ణించలేని ప్రేమ. ఆ ప్రేమ ఎవరు వర్ణించలేరు. అలాంటి ప్రేమతో ప్రేమించాడు. కాబట్టి ఈరోజు ఆ ప్రేమలోనికి మిమ్మల్ని మేము తీసుకుని వస్తాం. కానీ ఇందులో దిగిపోవడం, అందులో దిగిపోవడం, అందులో కలిసిపోవడం, ఇందులో కలిసిపోవడం కాదు. ఇది సత్యం అంటే తెలుసుకుంటే మంచిది అని చెప్తాను. ఎందుకంటే మేము తెలుసుకున్నాం. మా చెల్లంటే మా అక్కలంటి వారు మీకు కాబట్టి నాకు చాలా ఆనందం. ఎందుకంటే ఎంతటి ప్రేమ కొంతమంది ఏం చేస్తారంటే, అయ్యో మాకు అక్కర్లేదండి, మీరు మాకు చెప్పక్కర్లేదండి అంటున్నారు.
అలాగ అనకూడదు,
అంటే చెప్తున్నమ్మా, అంటే మేము ఎందుకు బాధ, ఎంత ఎండలు ఎంత దూరం వచ్చి చెప్తున్నాం అంటే మా స్వార్థం కొరకు కాదు, లేకుంటే మీ మీ డబ్బు కొంత మాకు ఇవ్వండి అని అడగడానికి రాలేదు.
అలాగ అంతా అంతే కదా, కాదు కాదు కదా, అడగలేదు కదా, అంతే కదా. మీరు చెప్పింది మా ఇంత తప్ప.
ఆ మీ ఆస్తిరా అంతే.